jagan మీదనే రాసుకొస్తారు.
హ్మ్.
ఇప్పుడు అదేంటంటే అరెస్ట్లు అయ్యే పరిస్థితులు తక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా ఈడీ విచారించింది, ఆ డబ్బులు దాని వరకే చూసింది కానీ రాజకీయాల జోలికి రాలాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్.
ఎక్కడైనా అంతే ఉంటుంది. వీళ్ళు అందుకే కదా అనేది జగన్ని చంద్రబాబు ఏది మోడీ కాపాడుతున్నాడని, అంటే చంద్రబాబును మోడీ కాపాడాడని కూడా వీళ్ళు అడుగుతున్నారు కదా.
హుహు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
బేసిక్గా వాళ్ళు ఇందులో దూరాలనుకోవట్లేదు, ఇక్కడ రాజకీయంలో ఈడీని సిబిఐని దూర్చాలనుకోవట్లేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలాగే అవినీతిని వదలాలనుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
అవినీతి విషయంలో వాళ్ళు పట్టుకుంటారు, అదే సమయంలో రాజకీయం దాకా తీసుకుపోవట్లేదు వాళ్ళు.
హ్మ్.
సిట్టు ద్వారా, అందుకే సిట్టు ఉంది కదా, లేకపోతే అక్కడ ఈడీ విచారణ చేస్తున్నప్పుడు సిట్టు పక్క వెళ్ళిపోవాలి కదా.
హుహు. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఎందుకు సిట్టు ఛార్జ్ షీట్లు తయారు చేసి ఇస్తుంది ఈడీకి? అది చూసుకుని తెలుగు వైసీపీ మీద వీళ్ళు గో చేస్తున్న స్టైల్ ఏంటంటే, లిక్కర్ కేసు ద్వారా వైసీపీ అనుకూలుల యొక్క ఎవరైతే వంద కోట్లు గబక్కన తెచ్చివ్వగలుగుతారో వాళ్ళందరినీ, వాళ్ళ వ్యాపారాలన్నీ స్తంభింపజేయడం, ఆర్థిక మూలాలను దిగ్బంధించేయడం, జగన్కి రేపు డబ్బులు లేకుండా ఉండేటట్టు చేయటం నెంబర్ వన్.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి అదిగో వెళ్ళిపోతాడు, రేపు వెళ్ళిపోతాడు, ఎల్లుండి వెళ్ళిపోతాడు అంటూ వాళ్ళ మీడియా, సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయొచ్చు. తద్వారా వైసీపీలో క్యాడర్ యాక్టివేట్ అయితే చాలా డేంజర్.
హ్మ్.
ఎందుకంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ కుర్రోళ్ళు ఎక్కువ ఉంటారు, ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎక్కువ ఉంటారు వైసీపీకి.
అవును. హ్మ్.
వాళ్ళు రోడ్డు ఎక్కితే చాలా సీరియస్ యాజిటేషన్ జరుగుతాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఒక తురకపాలెం లాంటి ఇన్సిడెంట్స్లో ఎవడో యాజిటేషన్స్ చేయలే నిజంగా.
హ్మ్. అదే గదా!